అందరికీ నమస్కారం. patriji dhyanamahayagam ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో patriji dhyanamahayagam ఎంతో అద్భుతంగా డిసెంబర్ 21 నుండి 31 వరకు జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మీర్పేట నుండి సీనియర్ పిరమిడ్ మాస్టర్ శకుంతల గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు శకుంతల మేడం. ముందుగా మన ప్రీతమ గురువు గారు పత్రీజీకి, స్వర్ణమాల మేడం అమ్మకి thank you, నాకు ఈ అవకాశం ఇస్తున్నందుకు thank you for PMC.
So మీ జీవితంలోకి ధ్యానం ఎలా వచ్చింది?
నేను మొదటి నుంచి నాకు పూజలు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు మేడం. నాకు 11 years అప్పుడు మా మదర్ బస్ యాక్సిడెంట్ అయిపోయారు. నాకు 2000 అంతకుముందు నాకు దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా ఇట్లా దండం పెట్టుకుని 1 2 3 అనుకునేదాన్ని. నాకు ఏ ప్రార్థనలు తెలీదు, మంత్రాలు తెలీదు. 2008లో ఈ మన రాఘవమ్మ మేడము ద్వారా పరిచయం అయింది నాకు. న్యూటన్ గారి క్లాస్ ఫస్ట్ టైం విన్నా, వనస్థలిపురం వెళ్దాం ఒకసారి చూద్దు కానీ రమ్మంటే వెళ్ళాను. అప్పటి నుంచి ఇంకా నా గురించి నేను తెలుసుకోవాలి అనే జిజ్ఞాస మొదలైంది. అప్పటి నుంచి ప్రతి క్లాసులకి అటెండ్ అవ్వటము. ఆ తర్వాత కొత్తపేటలో క్లాస్లో సార్ని పరిచయం చేసుకున్నాను నేను. ఆ తర్వాత పక్కన శ్రీనివాసరావు సార్ ఉండి, మీరు ఎక్కడున్నా కూడా మీ అపార్ట్మెంట్ కానీ ఇంట్లో కానీ మీరు అరేంజ్ చేసుకోగలిగితే మేము వచ్చి క్లాసులు చెప్తాము, మాస్టర్స్ని అరేంజ్ చేస్తాము అని చెప్పారు. అది నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించి 40 days 41 days మా ఇంట్లో అరేంజ్ చేశాను.
ఓకే.
అప్పటికి నేను డిఎల్ఆర్ఎల్లో వర్క్ చేసి రిటైర్ అయ్యాను. 15లో రిటైర్ అయ్యాను. 8 నుంచి పరిచయం కాబట్టి అప్పుడే మా ఇంట్లో 41 days evening arrange చేసేదాన్ని. రోజుకో మాస్టర్, మనం మిదాని లలిత ప్రసాద్ గారు, వెంకటేశ్వరరావు గారు కూడా వచ్చారు. వాళ్ళ ద్వారా కూడా బాగా ఇంట్రెస్ట్ అరేంజ్ చేసేవారు, మాస్టర్స్ని అరేంజ్ చేసేవారు. అలా సక్సెస్ఫుల్గా 41 days success అయిన తర్వాత లాస్ట్ రోజు పత్రి మేడం వచ్చారు. అప్పుడు 150 మంది దాకా మేము ధ్యాన ప్రసాదం చేసుకుని, అప్పుడు మీర్పేటంతా ధ్యానలోకం అవ్వాలి, వెజిటేరియనిజం అవ్వాలి అని గట్టిగా చెప్పాను పైన. అది ఇప్పుడు సాకారం అవుతుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మీర్పేటలో అందరి మాస్టర్స్ కూడా చాలా కలిసి ఉంటాము. దేనికైనా ఒకరికొకరు తోడుగా. ఏ ఇంట్లో చుట్టాల ఫంక్షన్స్కి అయితే అంత ఇంట్రెస్ట్గా వెళ్ళాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అనిపించదు. కానీ ఈ కార్యక్రమాలకు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా సర్వీస్ చేయాలన్నా ముందుకుంటాము. అలాగే నా లైఫ్ కూడా ధ్యానం ముందు వేరు, ధ్యానం లోకి వచ్చిన తర్వాత చాలా ట్రాన్స్ఫర్మ్ అయ్యాను నేను. నా ఫిజికల్గా, మెంటల్గా, నా ఆలోచన పరంగా నేను చాలా, నాకు ఇప్పుడు 70 years అయినా కూడా చాలా యాక్టివ్గా ఉంటాను, సర్వీస్ చేయగలుగుతాను.
okay.
మన శాకాహారాలకి 5 kilometers నడిచాం మీర్పేటలో.
ఇప్పుడు అదంతా ధ్యాన మహిమే.
సో ధ్యానం ద్వారా ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది అనడానికి చక్కటి ఎగ్జాంపుల్గా ఉన్నారు మేడం మీరు.
అవును మేడం.
ఓకే. ఇప్పుడు మనకి పత్రీజీ dhyanamahayagam కైలాసపూర్లో జరుగుతుంది, దాని గురించి చెప్పండి.
దానికి కూడా మేము 3 నెలల ముందు నుంచి ప్రిపరేషన్స్ మొదలు పెట్టుకుంటాము.
ఓకే.
డొనేషన్స్ కలెక్షన్ కానీ, అక్కడ సర్వీస్ చేయటానికి అరేంజ్మెంట్స్ కానీ ముందు ఇంట్లో అన్ని సర్ది పెట్టేసుకుని అక్కడికి వెళ్తానికి ప్రిపేర్ అయిపోతాం. ఎప్పుడు వెళ్దామా, ఆ ఎనర్జీస్ అన్నీ ఎప్పుడు ఉందామా అందరి మనుషుల్లోనూ, అవన్నీ మ్యాక్సిమం అన్నీ 2012 నుంచి డొనేషన్స్లో కూర్చుంటాను.
ఓకే. ఓకే. 2012 నుండి మీరు అక్కడ జరిగే కైలాసపూర్లో జరిగే యజ్ఞాలకి, చక్రాలకి, యాగాలకి డొనేషన్స్ కలెక్ట్ చేస్తారు.
జరిగే కార్యక్రమాల్లో ప్రతి దానికి డొనేషన్ కలెక్ట్ చేస్తా. అక్కడ కూడా డొనేషన్ కౌంటర్లోనే కూర్చుంటాము,
ఓకే. మీరు సేవ చేస్తారు.
సేవ చేస్తాను.
పత్రీజీ ధ్యాన మహాయాగంలో సేవ చేస్తారు.
చాలా హ్యాపీగా చేస్తాను అనమాట. అదేమి పెద్ద శ్రమ అనిపించదు అసలు.
ఓకే.
అదే ఇంట్లో ఎక్కడైనా చేయాలంటే అబ్బా ఇంత పనా అని సర్వెంట్ మేడ్ మీద ఆధారపడతాము. కానీ అక్కడ మాత్రం అసలు దేనికైనా రెడీ.
ఓకే. సో క్యాష్ కౌంటర్లో కూర్చుంటారు.
అదే. అవును మేడం.
ఎన్ని సంవత్సరాల నుండి ఆ సేవ చేస్తున్నారు మేడం ధ్యాన మహాయాగంలో?
10 సంవత్సరాలు మేడం.
ఓకే. ఎలా అనిపిస్తుంది సేవ
చాలా హ్యాపీగా పత్రి సార్ని కలుసుకోవచ్చు అక్కడ కూర్చుంటే అని అనుకునేవాళ్ళం ఫస్ట్.
ఓకే. సార్ నువ్వు చూడొచ్చు, కలుసుకోవచ్చు అని సేవ స్టార్ట్ చేశారా?
అవును. ఇప్పుడు అది అలవాటుగా మారిపోయింది.
ఓకే. ఓకే. సో బాగా హ్యాపీ అనిపించిందా సేవ అయిపోయిన తర్వాత అంతా?
చాలా మేడం, చాలా.
11 రోజులు. 11 రోజులు ఉంటారా మేడం?
ఉంటాను మేడం.
ఓకే. సో అసలు యాగంలో ఏమేమి ఉంటాయి మేడం?
మార్నింగ్ 4 నుంచి మొదలు పెడితే సాయంత్రం 10 వరకు అద్భుతమైన ప్రోగ్రామ్స్ ఉంటాయి. మెడిటేషను, సాంస్కృతిక కార్యక్రమాలు, అందరి సందేశాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్స్, మరి బయట నుంచి హిమాలయాల నుంచి యోగులు ఇంటర్నేషనల్గా వస్తారు, స్పిరిచువల్ సైంటిస్టులు వస్తారు, అందరి సందేశాలు అవన్నీ చాలా మాకు మైక్ పెట్టి మేము అక్కడ అన్ని అటెండ్ అవ్వకపోయినా కూడా మైక్ ద్వారా కొంచెం వింటూ ఉంటాం. లేకపోతే తర్వాత మళ్ళీ యూట్యూబ్లో కానీ పిఎంసీలో కానీ చూస్తాము. చాలా హ్యాపీగా చాలా నాలెడ్జ్ తీసుకుని వస్తాము.
సో మరి ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి కూడా వస్తూ ఉంటారా మేడం?
వస్తారు మేడం. వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ అది కూడా మన పిరమిడ్ మాస్టర్స్ మన అందరూ అరేంజ్ చేస్తారు. అన్నిటికీ కమిటీ మెంబర్స్ అరేంజ్ చేస్తారు.
ఓకే. సో ఎంతమంది వస్తారు? ఎంతమంది వస్తూ ఉంటారు మేడం?
దాదాపుగా నాకు తెలిసి 2012లో చాలా ఎక్కువ 1,00,000 మంది దాటారు అని అనుకున్నాము. ఇప్పుడు ప్రతిరోజుకి 30-40 వేల మంది వస్తారు మేడం. 3 పూట్ల అన్నీ ఫ్రీగా ఉంటాయి. అకామిడేషన్ అవసరమైన వాళ్ళకి కంఫర్ట్గా కావాలంటే పెయిడ్ అకామిడేషన్ ఉంటుంది, లేకపోతే ఫ్రీగా కూడా పరుపులు ఇస్తారు. పరుపులు అరేంజ్ కంఫర్ట్గానే ఉండొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, డిన్నర్ అన్నీ ఫ్రీగా అరేంజ్ చేస్తారు.
సో భోజనాలు అంతా ఎలా ఉంటాయి మేడం?
చాలా అద్భుతంగా ఉంటాయి. శుద్ధ శాకాహార భోజనాలు ఉంటాయి. అందరూ ప్రేమతో చేస్తారు. ధ్యానులతో వంట జరుగుతుంది. ముందు ధ్యానం చేసి వడ్డిస్తారు.
గ్రూప్ అంతా సపరేట్గా ఉంటారు. ట్రైన్డ్ అయిన వాళ్ళు జాగ్రత్తగా పెడతారు, ప్రేమతో వడ్డిస్తారు. అద్భుతంగా ఉంటుంది.
ఓకే. మరి సేవకి ఎలా సెలెక్ట్ చేస్తారు మేడం? అక్కడ ఇప్పుడు మీరు ఆల్రెడీ క్యాష్ కౌంటర్‌లో సేవ చేస్తున్నా అని చెప్పారు కదా! సో, దానికి మన సీనియారిటీ చూస్తారా? వాళ్ళ డెడికేషన్ని చూస్తారా? ధ్యాని అని చూస్తారా? ఎలా ఎలిజిబుల్ చేస్తారు ఆ కార్యక్రమానికి?
అట్లా ఏమీ లేదు మేడం, ధ్యానులో అయి ఉంటాము జనరల్గా. ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ముందు ఫోన్లో ఇంట్రెస్ట్ తెలుస్తుంది, ధ్యాన జగత్తులో ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు రిజిస్టర్ చేసుకోండి, పేరు ఫలానా ఫోన్ నెంబర్ చేసి అని చెప్తారు. చెప్తే దాన్ని బట్టి అరేంజ్ చేస్తారు, లిస్టు ప్రిపేర్ చేస్తారు. ఏ దానికి వాళ్ళు గ్రూప్ గ్రూప్గా ఉంటారు. వడ్డిస్తానికి ఒక గ్రూపు, రిసెప్షన్లో ఒక గ్రూపు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపులుగా ఇన్ఛార్జీలుగా ఉండి అందరూ ఐకమత్యంతో చేస్తారు.
ఓకే. మరి ఇతర ఆధ్యాత్మిక సంస్థలు వాళ్ళు కూడా వస్తూ ఉంటారా మేడం?
వస్తారు మేడం, వస్తారు. గురువుల్ని ఇన్వైట్ చేస్తారు. కొంతమంది ఓన్ ఇంట్రెస్ట్తో వస్తారు. అందరు సందేశాలు చాలా చక్కగా స్వీకరిస్తాము అక్కడ. చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
చెప్తే అది అనుభవించేది కాదు, ఒకసారి చూస్తే అక్కడికి వచ్చి. అందుకని అందరినీ రమ్మని ఇన్విటేషన్స్ ఇస్తాము డొనేషన్స్కి వెళ్ళినప్పుడు. ఈ 3 నెలల నుంచి మాకు అదే పని, ఈవినింగ్ మార్నింగ్ ఇంటింటికి వెళ్ళి ఆహ్వాన పత్రిక అందజేసి మీరు ఖచ్చితంగా రావాలి, మీరు మాతో పాటు ఎంజాయ్ చేయాలి, అక్కడ వచ్చి చూస్తే కానీ అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియదు, రండి అని చెప్పి అన్నదానానికి మీ వంతు ఏమైనా సహకారం చేయాలనుకుంటే ఇవ్వండి, చేయండి అని స్కానర్ చూపించి స్కాన్లు చేసి మాకు నెంబర్ ఇవ్వండి, మేము బుక్ రిసిప్ట్ ఇస్తాము అని చెప్తాము.
ఓకే. రెస్పాన్స్ ఎలా ఉంది మేడం? ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి ఇన్వైట్ చేస్తుంటే రెస్పాన్స్ ఎలా ఉంది?
ప్రతి సంవత్సరం పెరుగుతున్నారు మేడం, ధ్యానులు పెరుగుతున్నారు, భక్తులు పెరుగుతున్నారు. మనకు మార్పు తెలుస్తుంది అందరిలోనూ. 90% పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు.
సో, అలా మీరు మరి ఒక 10 సంవత్సరాలకు పైగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు. డోర్ టు డోర్ వెళ్ళి ఇన్వైట్ చేస్తున్నారు. అలా మీరు ఇన్వైట్ చేసిన వాళ్ళు ఈ యాగానికి రావడము, వాళ్ళలో జరిగిన మార్పులు.
చాలామంది వస్తున్నారు మన 50% ఆల్మోస్ట్ వస్తారు. వచ్చి కనీసం ఒక రోజన్నా ఒక పూట అయినా వచ్చి చూసి ఎంజాయ్ చేసి వాళ్ళ మరుసటి సంవత్సరం చెప్తారనమాట, మేము వచ్చాము గ్రూప్కి చాలా బాగుంది, ఎంజాయ్ చేసాము, మళ్ళీ ఈసారి కూడా వస్తాము, ఈసారి మా ఇంకా రిలేటివ్స్ని వాళ్ళని కూడా తీసుకొస్తాము అని హ్యాపీగా చెప్తారు.
సో, ఈ యాగంలో పాల్గొనాలి అంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా మేడం?
ఏమీ లేదు మేడం, మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక ఉండాలి, అంతే. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
సో, ఈ కార్యక్రమం అనేది ప్రాంతకాల ధ్యానంతో ప్రారంభమవుతుంది అన్నారు కదా! ఎప్పుడు ఎవరికి ఉంటాయి? దాంట్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏమైనా ఉంటాయా?
ఉంటాయి మేడం. మార్నింగ్ 4:30 నుంచి యోగా ఉంటుంది ఒక అరగంట. ఆ తర్వాత ధ్యానము 3 అవర్స్ ఉంటుంది. పత్రీజీ సందేశాలు ఉంటాయి. తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా ప్రోగ్రామ్స్ ఉంటాయి. సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ సందేశాలు ఉంటాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ మధ్యాహ్నం పూట ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ నైట్ కూడా ఉంటాయి.
సో, మరి చిన్న పిల్లలు వస్తే మరి ధ్యానానికి డిస్టర్బెన్స్ కదా మేడం. అప్పుడు పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేస్తారు?
బాల వికాస్ అని ఉంటుంది మేడం అక్కడ.
ఓకే.
మహేశ్వరి మేడం ఎన్నో సంవత్సరాల నుంచి ఆవిడ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎక్స్పీరియన్స్తో పిల్లలందరికీ అక్కడ బాల వికాసాన్ని సపరేట్గా గ్రూప్ ఉంటుంది, దాని అరేంజ్మెంట్స్ అక్కడ అంతా అకామిడేషన్ అంతా ఉంటుంది.
ఓకే.
అక్కడ ఆవిడ అన్నీ నేర్పుతారు పిల్లలకి.
అంటే పిల్లలతో వచ్చినా కూడా పిల్లల్ని బాల వికాస్లో జాయిన్ చేసి తల్లిదండ్రులు ధ్యానం చేసుకోవచ్చు.
అట్టు పెట్టి చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు. ఆ చుట్టూ కూడా హ్యాపీగా పిల్లల్ని క్యారీ చేయకుండా వాళ్ళు అక్కడ వదిలేసి వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు, ధ్యానం చేసుకోవచ్చు.
సో మరి బాల వికాస్లో పిల్లల్ని ఒక 3-4 గంటలు ఎంగేజ్ చేయాలి అంటే వాళ్ళకి మన యాక్టివిటీస్ నేర్పిస్తారా బాల వికాస్లో?
ఉంటాయి మేడం, యాక్టివిటీస్ ఉంటాయి, బొమ్మలు ఉంటాయి, పుస్తకాలు ఉంటాయి, పెయింటింగ్ చేపిస్తారు. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళలోని సృజనాత్మక స్థితిని బయటికి తీసుకురావాలి అనే ఇంటెన్షన్తో ఆ మేడం చాలా బాగా చేపిస్తారు.
సో మరి పత్రీజీ ఉన్నప్పుడు జరిగిన యజ్ఞాలకి, యాగాలకి, చక్రాలకి ఇప్పుడు జరుగుతున్న యాగాలకి తేడా ఏమైనా అనిపిస్తుందా మేడం?
పత్రీజీ ఫిజికల్గా లేరు అనే ఫీలింగే తప్ప ఇంకా చాలా బాగా అందరూ బాగా చేస్తున్నారు, బాగా జరుగుతున్నాయి కార్యక్రమాలు కూడా. ఇటు శాకాహార ర్యాలీలు కానీ, పిరమిడ్ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. మాస్టర్స్ అందరూ కూడా ఇంకా బాగా చేయాలి, పత్రీజీ ఆశయాల్ని మనం ఫుల్ఫిల్ చేయాలి అన్న ఇంటెన్షన్తో చేస్తున్నాము.
అసలు ఈ యజ్ఞాలు యాగాల వల్ల ఏం జరుగుతుందంటారు మేడం? మీ అనుభవం ద్వారా చెప్పండి.
ప్రపంచ శాంతి కోసము దేశం దేశాలు యుద్ధాలు తగ్గాలి, అందరూ వెజిటేరియన్స్ అవ్వాలి, అందరిలోనూ కరుణ ప్రేమ అవన్నీ ఉండాలి, అందరూ ఒకటే, ఒక ఎనర్జీ అనేదే మనకి ఉంది. ఏ దేవుడు మన ఎవరు రక్షించరు, మనకి మనలోని దేవుణ్ణే అన్నీ ఉంటాయి, మనలోనే అన్నీ, బయట ఏం కనిపించాయి అన్నీ ఉంటాయి, మనలో కూడా అన్నీ ఉంటాయి అనే జ్ఞానంతో అందరూ ఐకమత్యంగా ఉండాలి. నువ్వు వేరు నేను వేరు కాదు, అందరూ ఒకటే. ఏ మతం అయినా అందరితో శ్వాసతో పుట్టిన వాళ్ళమే. మన శరీరంలో మనం 4 భాగాలతో వచ్చాం. మన ఫిజికల్గా శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ. ఆత్మ కోరికలు ఉంటాయి, జన్మ తీసుకోవాలి అనేదే ఆత్మ కోరికతోనే మనం వస్తాం. మన పేరెంట్స్ని మనమే ఎన్నుకుంటాం. అలాగే బుద్ధి మంచి చెడు విచక్షణ జ్ఞానంతో ఉంటుంది. మరి మనసు ఆలోచనల పుట్ట, శరీరం కణాలు. మనం అన్నిటినీ కంట్రోల్ చేసుకుంటా లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మనం ఆధ్యాత్మికంగా పురోగతి సాధించాలంటే ఇవన్నీ మధ్య మార్గం ఫాలో అవ్వాలి. ఇవన్నీ పత్రీజీ చెప్పినవే మేడం. పత్రీజీ కొన్ని వేల విజ్డమ్ మనకి అప్పచెప్పారు, అందజేశారు. వాటిని మనం గుర్తు తెచ్చుకుంటూ ఫాలో అవుతూ ఉంటే మనం హ్యాపీగా ఉంటాము.
సో కైలాసపురి ఎలా ఉంటుంది మేడం?
అదొక అద్భుతమైన ఇంద్రలోకం లాగా, మిథునంలోకం చూడలేదు కానీ ఇదే మనం అన్ని లోకాలు అనుకుంటాం, స్వర్గలోకం.
ఓకే.
అంత హ్యాపీగా అంత గ్రీనరీగా ఉంటుంది. ఆ పిరమిడ్ 180 feet by 180 feet, అక్కడ 6000 మంది కూర్చుని మెడిటేషన్ చేసుకోవచ్చు. మంచి పైన క్రిస్టల్స్ అవన్నీ ఉంటాయి, కింగ్ ఛాంబరు, క్వీన్ ఛాంబరు అవన్నీ ఉంటాయి. చాలా హ్యాపీగా ఉంటుంది, బాగా కాన్సన్ట్రేషన్ బాగా కుదురుతుంది.
పిరమిడ్లో కూర్చుంటే.
ఓకే. సో మరి లక్షలాదిగా తరలి వస్తున్న ధ్యానులకి అకామిడేషన్ ఫ్రీనే అన్నారు, ఫుడ్ ఫ్రీనే, ధ్యానం చేసుకోవచ్చు చక్కగా, అక్కడంతా ఉంది కదా. ట్రెక్కింగ్ ఏమైనా ప్లాన్ చేస్తారా మేడం?
చేస్తారు మేడం. అక్కడ శ్రీశైలం తీసుకెళ్తారు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్లేస్లు తీసుకెళ్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అక్కడ ఒక కౌంటర్ పెడతారు, అక్కడికి వెళ్ళి బుక్ చేసుకుని రోజుకు వ్యాన్లు అట్లా అరేంజ్ చేస్తారు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా బుక్ చేసుకుని వెళ్ళి రావచ్చు.
ఓకే. సో మరి ఆ విస్తీర్ణం అంతా అంటే చాలా ఎక్కువ ఉంటుంది కదా మేడం ప్లేస్, పెద్దవాళ్ళు మరి లోపల తిరగాలి అంటే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఎలా ప్లాన్ చేస్తారు?
ఆటోలు ఉంటాయి మేడం, ఆటోలు అరేంజ్ చేస్తారు. ఆటోలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అన్నదానం దగ్గర నుంచి రిసెప్షన్ వరకు దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది, తిరుగుతూ ఉంటాయి ఆటోలు, మనం వాటిని వాడుకోవచ్చు.
సో మరి మీరు ఎన్నో యాగాలలో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా మేడం, అది అన్ని సంవత్సరాల నుండి పాల్గొంటున్న మీకు అన్ని గంటలు ధ్యానం చేస్తూ ఉన్నారు, మీలో జరిగిన మార్పు ఏంటి?
నా లైఫ్కి నేనే కారణము. మనలో ఏది ఉంటే అదే బయటకు వస్తుంది. ఇప్పుడు మనలో జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం పంచిపెట్టాలి. మనలో అట్లాగే మనీ కానీ ఏదైనా కానీ దాచుకుంటే దోచుకోబడుతుంది, కానీ మనం పంచిపెడితే మనకి తిరిగి వస్తూ ఉంటుంది. మనం హ్యాపీగా ఆనందంగా లైఫ్ లీడ్ చేస్తాము. ఇలా మన చుట్టుపక్కల వాళ్ళని కూడా ప్రేమతో ఉండాలి. మనలో ఏముందో వాళ్ళలో కూడా అదే ఉంది. మన పని మనిషి అయినా ఒకటే, మన ఇంట్లో మన పిల్లలైనా ఒకటే అన్న జ్ఞానంతో అంత ఎఫెక్షన్గా ఉండగలగాలి. నేను అది నేర్చుకున్నాను మేడం. అన్ని సమస్థితిలో ఉంటూ నేర్చుకున్నాను. సుఖమైన కష్టమైన ఏదైనా ఏది పర్మనెంట్ కాదు, వస్తాయి పోతాయి. అని మనం చేయాల్సిన పని మనం చేయాలి, ఎస్కేపిజం ఉండకూడదు.
సో ఈ కార్యక్రమానికి రాలేని వాళ్ళు చూడాలనుకుంటే ఎలా మేడం?
పిఎంసి ఛానల్లో ఆ 11 days live ఉంటుంది మేడం.
ఓకే.
ఆ తర్వాత ముందు కూడా పొరపాటు అక్కడ కుదరపోయినా కూడా తర్వాత కూడా చూడొచ్చు. చాలా పిఎంసిలో చాలా అద్భుతమైన ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి మేడం. సీనియర్ మాస్టర్స్ ఎక్స్పీరియన్సులు, పత్రీజీ సందేశాలు చాలా ఉంటాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 24 అవర్స్లో ప్రస్తుతం అయితే తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ చాలా ఛానల్స్ ఉన్నాయి మేడం. అన్నిట్లోనూ ఏ లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా చూడవచ్చు, ఇంగ్లీష్ కానీ.
సో patriji ఉన్నప్పుడు మీరు అటెండ్ అయిన యజ్ఞమైన చక్రమైన అటెండ్ అయిన దాంట్లో మీకు మర్చిపోలేని ఒక అనుభూతి కలిగించేది?
వైజాగ్లో అటెండ్ అయ్యాను మేడం, శ్రీశైలంలో అటెండ్ అయ్యాను, ఇక్కడ హైదరాబాద్లో ప్రతిసారి అటెండ్ అవుతాను. పత్రీజీ మాకు రిసెప్షన్లో కానీ ఇటు డొనేషన్స్ దగ్గరకు ఉన్నప్పుడు కానీ ప్రతి పర్సన్ని కలిసేవారు మేడం.
ఓకే.
ఏంటి సంగతులు మేడం అనేవారు. తర్వాత పత్రీజీ బాడీ వెకేట్ చేసిన తర్వాత నాకు మై బ్రెయిన్కి ఆపరేషన్ అయింది అమెరికాలో ఉన్నప్పుడు.
ఓకే.
అయితే తర్వాత నేను అనుకున్న రాములు గారితో అన్నాను, నేను కొంచెం మతిమరుపేమో అని ఫీలింగ్ వస్తుంది సార్, నేను డొనేషన్స్లో కూర్చొని సారి ఇంకా ఏదన్నా చేస్తాను అన్న. అంటే సార్ అన్నారు, ఏం పర్లేదు మేడం మేము అందరం ఉంటాం కదా, మీకేమీ అవ్వదు చేయండి అన్నారు. అదే రోజు నైట్ నాకు పత్రీజీ కల్లో కనిపించి కట్టలు కట్టల ముందు ఇలా విసిరేసి లెక్క పెట్టండి మేడం అన్నారు.
ఓకే.
అని నాకు ఇప్పుడు తలుసుకుంటే అసలు మనకు కాక ఇంకెవరికి ఇస్తారు డబ్బులు, లెక్క పెట్టండి మేడం అన్నారు.
హ్మ్.
ఇంకా అది నాకు ఇన్స్పిరేషన్ అనిపించింది.
హ్మ్.
ఇంకా తప్పకుండా చేయాలి అని చేశాను. 100% సక్సెస్ఫుల్గా చేస్తున్నాను. ఇంకా నేను మానకూడదు, నా లైఫ్ అంతా చేయాలి అని ప్రతి ధ్యాన మహాచక్రం అప్పుడు పత్రీజీ ఏదో ఒక రూపంలో నాకు కనిపిస్తారు మేడం, ఏదో ఒక సందేశం ఇస్తారు, నేను దాన్ని ఫాలో అవుతా.
హ్మ్. హ్మ్. సో, మరి ఇలా ప్రతిసారి యజ్ఞాలకు, యాగాలకు వెళ్తుంటే అంటే బంధువుల నుండి గాని, మీ కుటుంబ సభ్యుల నుండి గాని ఎలాంటి విమర్శలు ఏమి ఎదుర్కోలేదా మేడం?
మొదట్లో వచ్చాయి మేడం, అవన్నీ దాటుకుని వచ్చేసాం.
ఆ!
ఇప్పుడు అందరూ వాళ్ళే మెచ్చుకుంటున్నారు, వెళ్ళు అంటున్నారు.
వెళ్ళు అంటున్నారా?
నేను ఇంత ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నందుకు అందరూ హ్యాపీ. మా పిల్లలు కూడా, ఒక బాబు యూఎస్లో ఉంటాడు, పాప ఇక్కడే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు కూడా వచ్చి వస్తారు, వచ్చి చూస్తారు. అప్పుడు మధ్యలో వచ్చి ఒకసారి మా బాబు కూడా వెజిటేరియన్గా మారాడు, అది నాకు చాలా హ్యాపీ.
ఓకే. మళ్ళం హ్మ్. ఓకే.
యూఎస్లో ఉంటారు.
సో, అన్నదానంలో ఎన్ని గంటలు సేవ చేస్తారు మేడం?
జస్ట్ ఎప్పుడన్నా వడ్డిస్తాం మేడం.
హ్మ్.
చేసేవాళ్ళు 3 అవర్స్ 3 అవర్స్ ఉంటారు మేడం.
ఓకే. మీరు ఎక్కువగా క్యాష్ కౌంటర్‌లో ఉంటారు.
మార్నింగ్ క్యాష్ కౌంటర్లోనే ఉంటాను, డొనేషన్స్ కలెక్షన్లోనే ఉంటాను.
సో, ఎన్ని హ్మ్.
బుక్స్ అవి ఎంటర్ చేస్తా.
ఓకే. హుహు.
తర్వాత కూడా మళ్ళీ బుక్స్ అన్నీ ఇక్కడ త్రిమూర్తి పిరమిడ్ దానికి వస్తాయి బుక్స్ అన్నీ కూడా.
హ్మ్.
అవన్నీ కూడా కంప్యూటర్లో యాడ్ చేసి ఎంటర్ చేసి అవన్నీ కూడా ఆ పని కూడా చేస్తాం. రాములు గారు చాలా ఇంట్రెస్ట్గా అవన్నీ కూడా గ్రూప్గా చేస్తాం రాములు గారి సహకారంతో.
ఓకే.
రాములు గారు, సువర్ణ మేడము చాలా వాళ్ళు డెడికేటెడ్గా వాళ్ళ లైఫ్ అంతా కూడా దీనికోసమే స్పెండ్ చేస్తున్నారు.
Thank you madam. ఎంతో అద్భుతంగా మరి ఎంతో చక్కగా పత్రీజీ dhyanamahayagam యొక్క విశిష్టతని తెలియజేసినందుకు thank you madam.
మీకు కూడా ధన్యవాదాలు madam.
Thank you so much.
Thank you for PMC. పిఎంసీని ఇంకా అందరూ బాగా డెవలప్ చేయాలి, డెవలప్ అవ్వాలి. అందరి కళల పంట. దానికి పిఎంసీని చూసి కొన్ని వేల మంది వస్తున్నారు. మనం మన పాంప్లెట్స్ మన నోటి ద్వారా కాకుండా పిఎంసీ ఛానల్ చూసి చాలామంది వస్తున్నారు, చాలామంది మాకు చెప్తున్నారు. Thank you madam.
So విన్నారు కదండి, patriji dhyanamahayagam December 21 నుండి 31 వరకు కైలాసపూర్లో ఎంతో అద్భుతంగా జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.